Power star Pawan Kalyan అభిమానులు ఎప్పుడెప్పుడు ఆయన ఎదురు చూస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్ నుంచి తాజాగా విడుదలైన మేకింగ్ వీడియో సోషల్ మీడియాను షేక్ చేస్తోంది. ముఖ్యంగా ఈ వీడియోలో పవన్ లుక్ చూసి ఫ్యాన్స్ ఫిదా అవుతున్నారు. బ్లాక్ అండ్ బ్లాక్ డ్రెస్సులో కళ్ళజోడు పెట్టుకుని పవన్ నడిచి వస్తుంటే ఆ స్టైల్, ఆ స్వాగ్ చూసి తీరాల్సిందే తప్ప మాటల్లో వర్ణించలేం. చాలా కాలం తర్వాత పవన్ కళ్యాణ్లో ఇంతటి స్టైల్ అండ్ మాస్ లుక్ కనిపిస్తోందని నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. కేవలం నడవడమే కాదు, ఆయన బాడీ లాంగ్వేజ్లోని is, ఆ కళ్ళలోని పవర్ చూస్తుంటే బాక్స్ ఆఫీస్ వద్ద పవన్ కళ్యాణ్ మరోసారి ఖతర్నాక్ రికార్డు సృష్టించడం ఖాయమనిపిస్తోంది. హరీష్ శంకర్ కూడా పవన్ కళ్యాణ్ లుక్స్ మీద కామెంట్ చేశాడు. ఎంత కాలమైంది స్వామి ఆ నవ్వు చూసి అంటూ ఆయన ట్వీట్ చేశాడు. ఈ మేకింగ్ వీడియోలో హైలైట్గా నిలిచిన మరో అంశం పవన్ కళ్యాణ్ డాన్స్. సాధారణంగా పవన్ కళ్యాణ్ నుండి ఫ్యాన్స్ ఆశించేది ఆయన మార్క్ మేనరిజమ్స్, ఫైట్స్. కానీ ఈసారి ఉస్తాద్లో పవన్ స్టెప్పులేయడం అభిమానులకు ఒక పండగలా మారింది. షూటింగ్ స్పాట్లో ఎంతో ఉత్సాహంగా, ఎనర్జెటిక్గా పవన్ డాన్స్ చేస్తున్న విజువల్స్ చూస్తుంటే సినిమాలో పాటలు ఏ రేంజ్లో ఉండబోతున్నాయో అర్థమవుతుంది. పవన్ కళ్యాణ్లోని ఆ వింటేజ్ ఎనర్జీని దర్శకుడు హరీష్ శంకర్ పూర్తిగా పిండేసినట్లు కనిపిస్తుంది. పవన్ చిరునవ్వు, ఆ డాన్స్ మూమెంట్స్ చూస్తుంటే థియేటర్లలో పేపర్లు గాల్లోకి లేవాల్సిందే అనిపిస్తుంది. ఇక ఈ సినిమాకు ప్రాణం పోస్తున్న మరో ప్రధాన బలం రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ సంగీతం. మేకింగ్ వీడియోలో వినిపిస్తున్న బ్యాక్గ్రౌండ్ స్కోర్ చూస్తుంటేనే దేవిశ్రీ మరోసారి మ్యాజిక్ చేశాడని స్పష్టమవుతోంది. జల్సా, గబ్బర్ సింగ్, అత్తారింటికి దారేది లాంటి ఆల్బమ్స్ తర్వాత వీళ్ల కాంబినేషన్లో వస్తున్న సినిమా కావడంతో మ్యూజిక్ పై అంచనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. వీడియోలోని బీట్స్ పవన్ డాన్స్ కు సింక్ అవుతున్న విధానం చూస్తుంటే ఆడియో పరంగా ఈ సినిమా నెక్స్ట్ లెవెల్లో ఉండబోతోందని, మాస్ ఆడియన్స్ కు పూనకాలు తెప్పించే మాస్ బీట్స్ దేవిశ్రీ సిద్ధం చేశాడని అర్థమవుతుంది. అన్నింటికీ మించి ఇది గబ్బర్ సింగ్ కాంబినేషన్ కావడం ఈ సినిమాకు అతిపెద్ద అదనపు ఆకర్షణ. దర్శకుడు హరీష్ శంకర్ కు పవన్ కళ్యాణ్ పల్స్ బాగా తెలుసు. గతంలో వీళ్ళిద్దరూ కలిసి ఇండస్ట్రీ రికార్డులను తిరగరాశారు. ఇప్పుడు మళ్లీ అదే జోష్తో, అంతకు మించిన అంచనాలతో ఉస్తాద్ భగత్ సింగ్ వస్తోంది. మేకింగ్ వీడియోలోని ప్రతి ఫ్రేమ్లోనూ హరీష్ శంకర్ మార్క్ ఎలివేషన్లు కనిపిస్తున్నాయి. పవన్ కళ్యాణ్ స్వాగ్, దేవిశ్రీ ప్రసాద్ సంగీతం, హరీష్ శంకర్ టేకింగ్ ఈ మూడు కలిపి సినిమాను బ్లాక్ బస్టర్ హిట్ దిశగా తీసుకెళ్లేలా కనిపిస్తున్నాయి. మొత్తానికి ఈ చిన్న గ్లింప్స్ సినిమాపై అంచనాలను తారాస్థాయికి పెంచేసింది. డిసెంబర్లో మొదటి సింగిల్ విడుదల కానుంది. ఇప్పటికే షూటింగ్ కూడా పూర్తయింది. సినిమా సమ్మర్లో విడుదల కానుంది.